Mega power star Ram Charan ప్రస్తుతం పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా యొక్క ఫస్ట్ లుక్ అలాగే టైటిల్ పోస్టర్ ఇటీవలే mega power star Ram Charan పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ తర్వాత శ్రీరామనవమి సందర్భంగా ఈ సినిమా నుంచి ఫస్ట్ షాట్ గ్లిమ్స్ పేరుతో ఒక గ్లిమ్స్ను రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్లో రామ్ చరణ్ లుక్ చూసి చాలామంది ఆసక్తి కనబరిచిన విషయం విదితమే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అభిమానులు కూడా ఈ లుక్ని బాగా ఎంజాయ్ చేశారట. మరోవైపు మెగా అభిమానులు, ఇతర హీరోల అభిమానులు కూడా ఈ గ్లిమ్స్పై స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు mega power star Ram Charan అభిమానులు అయితే ఈసారి ఇండస్ట్రీ రికార్డులు పక్కా అని తెలుస్తోంది. మరోవైపు ఈ గ్లిమ్స్పై ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan నాకు ఇష్టమైన నటుడు. ట్రిపుల్ ఆర్ సినిమాలో ఆయన నటనకి ఎన్ని అవార్డులు ఇచ్చినా తక్కువే. ఇక రాబోయే రోజుల్లో పెద్ది సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. అసలు ఈ సినిమా ఎలా ఉండబోతుందో ఒక్క గ్లిమ్స్తోనే చూపించేశారు. రికార్డ్స్ ఊచకోత అంటే ఏంటో ఇండస్ట్రీకి పెద్ది మూవీతో రామ్ చరణ్ చూపిస్తారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఇటీవలే సంక్రాంతికి శంకర్ డైరెక్షన్లో వచ్చిన గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చారు. ఈ సినిమాలో నటనతో అద్భుతమైన నటించిన రామ్ చరణ్ కథపరంగా ఈ సినిమా మిక్స్డ్ టాక్ సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఏదేమైనా ఈ సినిమా తర్వాత రామ్ చరణ్ వస్తున్న పెద్ది మూవీ కోసం అభిమానులు అంచనాలు భారీగా పెంచేసుకున్నారు. ఇది ఒక పాన్ ఇండియా సినిమా రేంజ్లో రాబోతోంది.